గత వారం రోజులుగా మనం చూస్తున్నాము అట్టహాసంగా Anant Ambani పెళ్ళైతే, I mean పెళ్ళికి ముందు ఈవెంట్ అయితే చాలా ఘనంగా జరుగుతుంది. అండ్ వేల కోట్లు ఖర్చు పెట్టి మహా మహా దిగ్గజాలందరినీ తెచ్చుకున్నారు. వాళ్ళందరికీ వసతులు ఏర్పాటు చేశారు. jamnagar ఏరియా మొత్తము ఒక పెద్ద టూరిజం స్పాట్ లాగా తయారైపోయింది. అండ్ అంత ఆ ఖర్చు అంతా కూడా అంబానీ గారే పెట్టుకున్నారు. అండ్ ఇంకా చెప్పాలి అంటే jamnagar ఏరియాలో ఇప్పుడు ఈ స్ట్రీట్ వెండర్స్ ఉంటారు కదా, నార్మల్గా స్ట్రీట్ వెండర్స్ కానీ చిన్న చిన్న హోటల్స్ లేకపోతే ఇంకేమైనా అంటే డైలీ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఈ పెళ్లి వేడుక నుంచి వచ్చిన వాళ్ళ ఇన్కమ్తోనే వాళ్ళు కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలు చాలా హ్యాపీగా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా బతికే అంత సొమ్ము వాళ్ళకి వచ్చింది. ఇక ఈవెంట్ మేనేజర్ కానీ, ఆ మేకప్ ఆర్టిస్టులు కానీ, ఈ అన్నీ ఏవైనా చూసుకున్నా. అండ్ ఇంకా చెప్పాలంటే ఎంప్లాయ్మెంట్, ఆ చుట్టుపక్కల నుంచి కుర్రవాళ్ళు కూడా ఇక్కడ చిన్న చిన్న పనులు ఉంటాయి. ఇప్పుడు టెంట్లు వేయాలి అంటే మొలలు కొట్టడము, అది తాళ్ళు కట్టడం, ఏదో వంద పనులు ఉంటాయి. ఇవన్నిటికీ కూడా ఎక్కడెక్కడి నుంచో మన పనిచేయడానికి మనుషులు వచ్చి మళ్ళీ వాళ్ళకి కూడా అకామిడేషన్లు ఇచ్చి వాళ్ళకి తిండి పెట్టి మంచిగా అయితే చేశాడు. బట్ ఇక అసలు విషయానికి వస్తే ఈ పెళ్ళి ఎంత బాగా ఎంత అందంగా మనం మాట్లాడుకుంటున్నామో అంతకన్నా వివాదాలు కూడా అవుతున్నాయి. మొన్న వచ్చేసి రామ్ చరణ్ తేజ నాకేదో అవమానం జరిగింది, ఆ షారూఖ్ ఖాన్ నన్ను ఏదో అన్నాడు అని చెప్పేసి అలిగి వెళ్ళిపోయాడు. అండ్ నిన్నేమో రజనీకాంత్ గారికి అవమానం జరిగిందని చెప్పి ఇంకొంతమంది అనడం. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్. అంటే సి ఇంత పెద్ద ఈవెంట్ అంటే మేనేజ్ చేయడం కష్టమే అయినప్పటికీ కూడా చాలా చాలా విషయాలు వైరల్ అవుతూ ఉంటాయి. అలాగే Anant Ambani వాచ్ని మార్క్ జూకర్బర్గ్ వాళ్ళ మిస్సెస్ వావ్ ఎంత బాగుందో ఎక్కడ కొన్నావు అని అడగడం, ఆయన దాని విలువ చెప్పడం, అండ్ అతిథులకు ఇచ్చి ఆ టెంట్లో ఉన్న వసతులు సౌకర్యాలు ఇవన్నీ కూడా వీడియోలు తీసి పెట్టుకోవడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రాజకీయ నాయకుడి పెళ్ళి ఏదైనా జరిగినప్పుడు సినీ తారలు వెళ్తారు, పెద్ద బిజినెస్ మ్యాన్ పెళ్ళికి కూడా సినీ తారలు అందరూ వెళ్తారు. అయితే వీళ్ళందరూ వాళ్ళకి వాళ్ళకి పరిచయాలు ఉండి రారు. అసలు విషయానికి వెళ్తే పేమెంట్లు ఉంటాయి వీళ్ళకి. అంటే వచ్చి ఆ పెళ్లి వేడుకలో ఓ రెండు స్టెప్పులు వేసి వెళ్తే కనీసం ఒక ఒకటి రెండు సినిమాలకు తీసుకునేంత రెమ్యునరేషన్ వాళ్ళకి ముడుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే షాప్ ఓపెనింగ్, మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ అయినప్పుడు కత్తిరింపులకు వస్తారు కదా ఎవరో ఒకరు. అండ్ అంటే వాళ్ళకంటే అది మోడలింగ్ కిందకి వస్తుందిలే, లైక్ అంటే మన ప్రోడక్ట్స్కి బ్రాండ్ అంబాసిడర్ లాగానే వాళ్ళు వచ్చి షాప్ కత్తిరించడమే కాదు, ఓ సంవత్సరం పాటు వీళ్ళ ఫోటోలే ఉంటాయి పలానా షాపింగ్ మాల్ అని అడ్వర్టైజ్ చేసిన ప్రతి చోట కూడా. కాకపోతే ఇప్పుడు ఈ పెళ్లి వేడుకలు ప్రతి చోట ఎట్లా అవుతాయంటే, ఇప్పుడు ఒక మినిస్టర్ ఇంట్లో పెళ్ళి ఉంటుంది, పెద్ద పెద్ద హీరోలు ఇద్దరు ముగ్గురు వెళ్తారు, హీరోయిన్లు నలుగురు ఐదుగురు వస్తారు. మనం అనుకుంటే అబ్బాయి నాకు ఎంతమంది తెలుసు అని, అదే ఉండదు, వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటారు. అది కామనే, అది పెద్ద విషయం ఏం కాదు. సో ఇప్పుడు Anant Ambani పెళ్ళికి కూడా ఇంతమంది స్టార్స్ వెళ్ళడం చిల్లరిచ్చి పిలిపించుకున్న వ్యవహారమే కాబట్టి మోస్ట్లీ చాలామంది అంటే వెళ్ళిన వాళ్ళు బాగానే ఉన్నారు, వెళ్ళని వాళ్ళు నన్ను కూడా పిలుచుంటే బాగుండు కదా, అంత పెద్ద ఈవెంట్కి ఎందుకు పిలవలేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మోస్ట్లీ వీళ్ళు ఎవరిని పిలవలేదంటే ఎక్కువ కాంట్రవర్సీలు చేసే వాళ్ళని పిలవాల, అంటే కొంచెం దూరంగా ఉన్నారు మరీ కాంట్రవర్సీలు చేసేవాళ్ళు, గబుక్కునేమన్నా అంటారేమో అని చెప్పేసి. ఈవెన్ రిహానాని పిలిపించుకున్నారు, ఎనభై ఏడు కోట్లు ప్లస్ ఆవిడ స్టాఫ్ అది ఇది, ఆవిడ లగేజ్ వచ్చింది. అసలు Anant Ambani పెళ్ళికి కూడా అంత లగేజ్ లేదు చెప్పాలి అంటే, రిహానా లగేజ్ అంత బాగా వైరల్ అయింది. సో ఆమె రెమ్యునరేషనే వంద కోట్లు ఇక అన్ని ఖర్చులు కలుపుకొని, వాళ్ళ స్టాఫ్ వీళ్ళ ఫ్లైట్లు అవి ఇవన్నీ కలుపుకొని. సో ఇంత ఖర్చు పెట్టి భారీ మొత్తంలో వీళ్ళు చేస్తున్నారు అంటే సంథింగ్ they are celebrating, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అండ్ చాలామంది ఏంటంటే వాళ్ళని పిలిచారు వీళ్ళని పిలవలేదు, వీళ్ళని పిలిచారు వాళ్ళని పిలవలేదు అంటే పిలుపుడుకి ఇక్కడ ఇదేం లేదు. జస్ట్ ఇప్పుడు ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఒక హీరోయిన్ వచ్చింది, ఇంకో హీరోయిన్ రాలేదు అంటే దాని అర్థం ఏంటి, ఈమెకు డబ్బులు ఇచ్చారు ఆమెకి ఇవ్వలేదు. ఇక్కడ కూడా అంతే, వీళ్ళు డబ్బులు ఇచ్చి ఎవరెవరిని పిలిస్తే బాగుంటుంది అనేది బడ్జెట్ చూసుకొని పిలుచుకున్నారు అంతే. ఇన్విటేషన్ ప్రకారంగా అయితే వెళ్ళిన వాళ్ళు చాలా అరుదు. మోస్ట్లీ ఈ బిజినెస్ మ్యాన్లు అయితే ఇన్విటేషన్ ప్రకారంగా వచ్చి ఉంటారు, అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనలేరు కదా ఎంతైనా. ఇప్పుడు మార్క్ జూకర్బర్గ్ డబ్బు ఇచ్చి కొంటారా? లేదు. సుందర్ పిచాయిని డబ్బులు ఇచ్చి కొంటారా? అదానిని డబ్బులు ఇచ్చి కొంటారా? అట్లాంటిది లేదు. జంజన్ వాళ్ళ లేరు ఎలాగో మన మధ్యన, బట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఆయన బిజినెస్ అయితే బతికే ఉంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఏమైనా డబ్బులు ఇచ్చి పిలుచుకుంటారా? అట్లాంటిది ఏమి ఉండదు. సో ఇన్విటేషన్స్ ప్రకారంగా వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ఎవరైతే అంటే ఎవరికి డబ్బులు ఇచ్చారు అని చెప్పుకోవడం అంటే స్టేజ్ మీద పర్ఫార్మెన్స్లు చేసే వాళ్ళు ఉంటారు కదా, గెంతే వాళ్ళు, వీళ్ళకి చిల్లరిచ్చే పిలుచుకుంటారు. ఈవెన్ ఖాన్ త్రయం కూడా డబ్బులు తీసుకొని అక్కడికి వెళ్ళింది. ఈ విషయాలన్నీ కూడా కంగనా రనౌత్ యథేచ్ఛగా మొన్న చెప్పింది, నేను అట్లాంటి వాటికి వెళ్ళను, నా ఆత్మగౌరవాన్ని దెబ్బ తీసుకోనని ఏదో చెప్పుకొచ్చింది. బట్ అంతేం లేదు, కంగనా రనౌత్ కూడా డబ్బులకి బోల్డ్ అండ్ ఈవెంట్స్కి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ నాగార్జున గారు కూడా చెప్పారు మొన్న, వీళ్ళంతా డబ్బులు ఇస్తేనే అక్కడికి వెళ్ళారు అని. సో ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న విషయం ఏంటంటే ఇంతమంది సినీ తారలు వీళ్ళందరూ కలిసి అక్కడికి రావడానికి వెనుక ఉన్న కారణం ఏంటంటే ఎవరైతే డబ్బులు I mean పేమెంట్లు తీసుకున్నారో ఆ పేమెంట్ నచ్చి వెళ్ళారో వాళ్ళందరూ వెళ్ళారు. మిగతా వాళ్ళు ఎందుకు రాలేదంటే వీళ్ళు ఇచ్చే పేమెంట్ పడకో, లేకపోతే వాళ్ళని అసలు పిలవకో, నచ్చకో రాలా. ఈవెన్ క్రికెటర్స్ కూడా అంతే, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే పిలిపించుకున్నారు. ఓవరాల్గా అభిమానంతో అయితే నాకు తెలిసి ఎవరు రాలేదు. వీళ్ళకి సంబంధించిన ఐపీఎల్ టీం ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు పునః ఆత్మగౌరవాన్ని అంటే సరే సంథింగ్ అదే మన వాళ్ళు కదా అని చెప్పి రావచ్చేమో, కానీ మిగతా వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకొని వెళ్ళారు. అండ్ ఇప్పుడు వెయ్యి కోట్లు అంటున్నారు కదా, వీళ్ళ రెమ్యునరేషన్లకే అయ్యే వెయ్యి కోట్లు, ఇంకా ఆ హంగు ఆర్భటాలకి ఇంకా ఎక్కువే ఖర్చు అయ్యి ఉంటుంది. అంతే తప్పించి అంబానీ పెళ్ళికి వీళ్ళని పిలిచారు వాళ్ళని పిలవలేదు, వీళ్ళు వెళ్ళారు వాళ్ళు వెళ్ళలేదు, ఆ మా స్టార్ హీరోని వాళ్ళు పిలవలేరు, అంబానీ మమ్మల్ని తక్కువ చేశాడు, ఇలాంటిది ఎవ్వరు అనుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ సింపుల్ చెప్పాలంటే అంబానీకి సంబంధించి ఒక పెద్ద షాపింగ్ మాల్ ఓపెనింగ్కి ఓ పది మంది తారలు వెళ్ళారు పేమెంట్లు తీసుకొని, అంతే. ఆ విధంగా చూసుకుంటే ఇది పెళ్లి వేడుకలాగా, అంటే I mean pre అసలు అందరూ పెళ్లి పెళ్ళి అంటే అసలు ఇది పెళ్ళే కాదు, Pre wedding అంట ఇదంతా కూడా సంబరం. ఇంకా పెళ్ళి ఎలా ఉంటుందో అప్పుడు చూద్దాం. మేబీ ఇప్పుడు పిలవని వాళ్ళందరినీ కూడా అప్పుడు పిలుచుకుంటారేమో. ఇప్పటికే చాలా కోట్లు ఖర్చు పెట్టారు. అండ్ పాపం వాళ్ళు కూడా చాలా ఎమోషన్ అయ్యారు. ఆ పిల్లల్ని ఏదో మాట్లాడుతుంటే ఇటు వీళ్ళ తండ్రి కూడా ఎమోషన్గా చాలా సందర్భాల్లో ఏడ్చాడు, దగ్గరుండి అందరికీ వడ్డించాడు, చాలా ఆప్యాయంగా అందరినీ పలకరించుకున్నారు. ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే ప్రతి మనిషికి ఎంత డబ్బులున్నా ఏం చేసినా మనలో కూడా మన సెంటిమెంట్లు అయితే మనకు ఉంటాయి. ఏదో ఒక చోట మనం కూడా కరిగిపోతాము. అండ్ పాపం వీళ్ళ ఎమోషన్స్ అన్నీ ఈ వేడుక ద్వారా బయటకు వస్తున్నాయి. మేబీ దిష్టి పోయింది అనుకోండి, నెక్స్ట్ పెళ్లి మాత్రం బ్రహ్మాండంగా జరుగుద్ది. Thank you so much.